ఈమెకు తోడు ఇంకొక ఆమె తోడైంది, శబరి. ఆమెకి శబరి అని పెట్టడమే చాలా తప్పు చేశారు. శబరి అంటే చాలా ఉన్నతమైన భక్తురాలు. శ్రీరామచంద్రమూర్తి ఆమె కొరికిన ఎంగిలి పండ్లు తిన్నాడు ఆ రోజు. ఎందుకంటే ఆమె భక్తి ప్రేమను చూసి పుల్లగుందే తీయగుందే, మళ్ళా నా రాముడు ఏడ పళ్ళు అబ్బా పుల్లగుంది అంటాడో ఏమో అని ముందే ఆమె కొరికి శ్రీరామచంద్రుడి నోట్లో పెట్టింది. మళ్ళీ అంత పరమాత్ముడు ఆ శబరి ఇచ్చిన పళ్ళు తిన్నారు. అటువంటి భక్తురాలు పేరు ఈమెకి ఎందుకు పెట్టారు అని నేను చాలా బాధపడతా ఉన్నాను. నిజమే కాదన్నా? ఈమె బీసీ జనార్దన్ రెడ్డి కంటే 100 రెట్లు ఇంకా హై లెవెల్లో ఉంది ఈమె. నోరు పారేసుకోవడంలో, పెంట నోరు వేసుకొని మాట్లాడడంలో ఆమె ఆయన కంటే 100 రెట్లు ఇంకా పైగానే ఉందన్నా. ఈమె రాజకీయాల్లోకి వచ్చి ఒక ఎడ్యుకేటెడ్గా ఉండి చదువు లేదంట ఓబుల్ రెడ్డికి. ఓబుల్ రెడ్డికి చదువు లేదని ఈమెకి ఎవరు చెప్పారు? ఈమె చూసిందే చెన్నైలో ఇంటర్నేషనల్ సెయింట్ జాన్స్ కాలేజ్లో చదివించా నా కొడుకుని. +1 +2, +1 +2 సెయింట్ జాన్స్ కాలేజ్లో, చెన్నైలో ఇంటర్నేషనల్ కాలేజ్లో చదివించా నా కొడుకుని. ఒకసారి కూర్చొని ఇంగ్లీష్లో మాట్లాడమనండి, చదివినాడా లేదా అనేది తెలుస్తుంది. ఏం చూసి మాట్లాడుతూ ఉంది? వాళ్ళ ఊర్లో ఒకరిని తయారైనాడంట, ఇక్కడ ఒకరు తయారైనాడంట. ఇదే బీసీ జనార్దన్ రెడ్డి అప్పుడు ఎలక్షన్లలో మీరాపురంలో మన వాళ్ళను కొడితే వాళ్ళు ఏడ్చుకుంటూ రాత్రి నా దగ్గరకు వస్తే, మీరాపురంలో ప్రచారానికి పోయినప్పుడు నేను, ఇప్పుడు మన మనిషి ఎవరన్నా భయపడి తన్నులు తిని అమ్మ ఎట్లా అని వచ్చినప్పుడు మనం భరోసా ఇవ్వాలనా లేదన్నా? వాళ్ళకు ఇవ్వాలనా లేదా? నేను ఆ ఉద్దేశంతోనే ఏమిచ్చాను ఆ రోజు, నువ్వేం భయపడద్దు, మీరు పనికి పోయి బతికేటోళ్ళు, మీ జోలికి వస్తే బాగుండదు, వాళ్ళు కూడా రేపొద్దున బనగానపల్లిలోకి రావాల్సిందే, బనగానపల్లిలో తిరగాల్సిందే, మీ ఎట్లా వాళ్ళ బీదోళ్ళని కొట్టడం చేస్తే మనం కూడా ఊరుకోము అని చెప్పాను నేను. తిరగాలి కదా మరి, మనం నమ్ముకునే వ్యక్తి ఇప్పుడు పైకి ఉన్నాడు, ఇక్కడ వీళ్ళుండారు, మీరుండారు, మీ జోలికి వస్తే ఇప్పుడు మమ్మల్ని మమ్మీ ఈరోజు ఇన్ని గంటలు ఇక్కడ ఎందుకు నిలబడ్డారు? మా మీద అభిమానంతో కాటసాని రామిరెడ్డి మమ్మల్ని కాపాడుకుంటారని కదన్నా. మరి మీకు అన్యాయం జరిగితే నేను భరోసా ఇవ్వాలనా లేదా? ఆ రీతిలోనే నేను ఆ రోజు భరోసా ఇచ్చా. అది తప్ప నా మీద వాయిస్ కేసేశాడు. మళ్ళా ఎనకండ్ల నాగిరెడ్డి, మహేష్ రెడ్డి లాస్ట్ మూమెంట్ అన్నా, పొద్దున ఎలక్షన్, రాత్రి 9 గంటలకు నా చేతులతో టిఫిన్ పెట్టాను కాటసాని రామిరెడ్డితో టేబుల్ మీద వాళ్ళిద్దరికి. ఎవరికి? మన ఎనకండ్ల నాగిరెడ్డికి, మహేష్ రెడ్డికి. పొద్దున్న 9 గంటలకే లేరు, అవతలకు పోయినారన్నా అని చెప్తున్నారన్నా.
మనమంటే ఏమో ఊరుకుంటాము. దినం వచ్చి మన ఇంట్లో ఉండి కూర్చొని డబ్బులు తీసుకుపోయి బిజినెస్లు చేసుకుంటూ 9 గంటల అవతల పోతే మన కార్యకర్తలు మీ ఎట్లా వాళ్ళు ఉండారు, మీ కార్యకర్తలు మీరు ఓర్చుకుంటారన్నా? అదేనన్నా రోజు ఇంటికాడికి వచ్చి భోంచేసి పోయి ఇంట్లో కూర్చొని పోయి పొద్దున్న 9 గంటలకు పోతే పరిస్థితి ఏందన్నా అని చెప్పేసి వాళ్ళు తట్టుకోలేక స్కూల్ కాలేజీలో వాళ్ళు గొడవ జరిగి నాలుగేట్లు కొట్టినారు. దాంట్లో ఏమని కాటసాని జయమ్మ గొడ్డేలు తీసుకొని అడ నరికింది అని అటెండర్ మర్డర్ కేసులో పెడతారు. ఈ శబరి పక్కలో ఉండాడే బీసీ జనార్దన్ వాడి ఏమనాలి అని అడుగుతాడా నేను. ఆ రోజు లేడీస్ కనపడలేదన్నా? రాయలసీమలో లేడీస్ గురించి ఆమె మాట్లాడింది. ఈరోజు నేను చెప్తున్నాను, ఆమెకు తెలీదు. శబరి తెలుసుకొని మాట్లాడమని, జాగ్రత్తగా మాట్లాడమని నేను వార్నింగ్ ఇస్తున్నా. ఆ రోజు చంద్రబాబు నాయుడు మీటింగ్లో ఏమంటుంది? కాటసాని రామిరెడ్డి గూండా, ఫ్యాక్షనిస్టు, ఆయనకు ఓట్లేస్తే దోసుకుంటాడు, కబ్జాలు చేస్తాడు. ఎక్కడ చేశాడు కబ్జాలు? నువ్వు ప్రూఫ్ పట్టుకో, చేతిలో ప్రూఫ్ పట్టుకొని అడుగు. ఎవరైనా ప్రజలు కానీ ప్రజాస్వామ్యం కానీ ఒప్పుకుంటుంది. నువ్వు ఊరికే నోరుందని చెప్పేసి ఎవరో సీటీ రాసిస్తే చదివితే అది ఏ విధంగా తీవ్రంగా ఉంటుందో కూడా నువ్వు గుర్తుపెట్టుకోమని చెప్పి దయచేసి ఆమెకు మనవి చేస్తా ఉన్నాను. నువ్వు చిన్న పాపవి, నువ్వు ఎంపీగా పోటీ చేస్తున్నావు. తెలుగుదేశానికి గతి లేక నీ ఎట్లా వాళ్ళని తీసుకొని ఎంపీ టికెట్ ఇచ్చారు. లేకుంటే నువ్వు ఎంపీ స్థాయి కాదు. నువ్వు ఒక డాక్టర్ అయి ఉండి ప్రజల్లోకి వచ్చి ఏం మాట్లాడుతున్నావు తల్లి? ఈ విధంగా మాట్లాడితే నీకు ఓట్లేస్తారనుకున్నావా? ఈ రోజుల్లో అయ్యా అన్నా మేము చేసిన పనులు చూడండి, మాది మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి అని అడుక్కుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు నడిపి నాకు నా గురించి ఇంటింటికి మేలు జరిగింటేనే నాకు ఓటేయండి, లేకుంటే వేయద్దండి అని చెప్తా ఉన్నాడు. ఆ పరిస్థితి ఉంది ఈరోజు. ధైర్యంగా నేను ఇచ్చాను, నాకు ఓటు వేయాల్సిందే అని అడగలే ఆయన. నాగుండా మీకు మేలు జరిగింటేనే ఓటు వేయండి అని అడుగుతా ఉన్నాడు. మరి నువ్వు వచ్చి బెదిరించి వాళ్ళకు ఉండాలి వీళ్ళకు ఉండాలంటే బనగానపల్లె నియోజకవర్గంలో తెలీదన్నా కాటసాని రామిరెడ్డి గురించి? మన రాయలసీమ జిల్లాలు 4 జిల్లాలకి నాయకుడు అంటే కాటసాని రామిరెడ్డి అంటే ఏందో తెలుసు. ఈ వచ్చి ఇక్కడ చెప్పినంత మాత్రానే మన విలువలేం పోవు. నేనేం చెప్తున్నానంటే ఆడ పక్కన బీసీ జనార్దన్ రెడ్డి ఒక లేడీస్కి ఆ రోజు ఏ విధంగా అవమానం చేశాడో అది గుర్తు పెట్టుకొని మాట్లాడమంటుండా. నా కొడుకుని పట్టుకొని చదువు లేదు, పిల్లరౌడి, ఆ బస్ స్టాండ్లోకి వచ్చి లేడీస్ని దాడి చేశారు. మా సంస్కృతి అది కాదు. పొద్దున నిన్న ఆ ఘటన జరిగినాక ఇందిరమ్మని కేసులో పెట్టాల్సిందేనా, ఇందిరమ్మని పెట్టాల్సిందే, తప్పదు, పెట్టాల్సిందే, ఆమె అంతా చేసినదని ఇంటికాడ వచ్చి కేకలేసినారు మా నాన్న. నా కొడుకు ఏమన్నాడో తెలుసా? రామిరెడ్డి మీటింగ్లు ఉంటే, రోడ్ షోలు ఉంటే పోయాడు. కాటసాని ఓబుల్ రెడ్డి ఏమన్నాడో తెలుసా అన్నా? ఒక లేడీస్ని మనము అట్లా పెట్టకూడదు, వద్దు, వాళ్ళకంటే బుద్ధి లేదు, మనం లేడీస్ని లాగద్దు, వద్దు కేసులో అని చెప్పి చెప్పాడు. ఆమె అక్కడ తోలుకొచ్చి అంత రౌడీజం చేసినా కూడా నా కొడుకు ఏం చెప్పాడు? లేడీస్ని లాగద్దండి అని చెప్పాడు. మరి ఎవరిదన్నా గొప్ప బుద్ధి? రాయలసీమ పులి ఎవరు? మీరే తెలుసుకోవాలని ప్రతి ఒక్క అన్నని, ప్రతి ఒక్క తమ్ముడిని అడుగుతా ఉన్నాను నేను.